హాయ్ అండి, జాతర స్పెషల్ వీడియోస్ని చూస్తున్నారు కదా. జాడ జాతర స్పెషల్ వీడియోస్ ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్పెషల్ వీడియోలో ఈరోజు గంగమ్మ తల్లికి చేస్తున్నారండి. నిన్న పోలేరమ్మ తల్లికి చద్ది పోసారు. ఈరోజు గంగమ్మ తల్లికి పానకం వడపప్పు ప్రసాదం అయితే తీసుకెళ్తున్నారండి. సో అందుకోసం ప్రతి ఇంటికి, అంటే నిన్న అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్పారనమాట, చద్ది ఎవరి పాటికి వాళ్ళు తెచ్చి వేశారు. మామూలుగా ఏమంటారు మేళంతో వచ్చి కదా అందరు కలిసిపోయాలి, ఊరంతా చేసేటప్పుడు ఎవరింట్లో వాళ్ళు వచ్చి వేసేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్పారనమాట. సో అందుకని ఇంకా ఈరోజు అయితే అందరూ కలిసి వెళ్ళాలని ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళని బయట వెయిట్ చేస్తూ ఉన్నాం మేళం కోసం, అందరం కలిసి వెళ్ళాలని. సో గంగమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి మా ఇంటికి పక్కనే అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర చూడండి డ్రమ్స్, అవి కేరళ డ్రమ్స్ పెట్టారు. నాకు బాగా నచ్చింది, భలే పర్ఫామ్ చేశారు వీళ్ళైతే, వర్త్ అనిపించింది. కేరళ మేళం చాలా బాగా చేశారండి. అండ్ చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూడాలనిపించింది అనమాట. అంత రిథమిక్గా వాళ్ళు అంత ఎక్స్ప్రెషన్స్ తోటి చేశారు. సో ఎంతసేపు అయినా వినాలనిపించిందండి నాకైతే. ఫస్ట్ టైం చూసాను నేను కేరళ మేళం లైవ్లో. సో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంక వీరతాళ్ళు, తిరునాళ్ళు అన్నాక ఖచ్చితంగా అమ్మవారికి వీరతాళ్ళు వేస్తారు. అండ్ అలాగే బొల్లి ఆవులతోటి డ్యాన్స్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. ఊరేగింపులు చేసుకుంటూ వస్తున్నారనమాట. And gents, I mean youth ఉంటారు కదా, యూత్ అయితే మొత్తం వైట్ వైట్ అండ్ వైట్లో ఉన్నారు. వైట్ షర్ట్ వైట్ పంచ అన్నట్టు. సో కొంచెం కలర్ఫుల్గా కూడా అనిపించింది నాకు అది.
అండ్ ఇక్కడ చూడండి, నాకు ఎంతో ఫేవరెట్ అనమాట. తిరునాళ్ళు జరుగుతున్న మా ఊర్లో తిరునాళ్ళు జరుగుతున్న మా తిరునాళ్ళు జరుగుతున్న నేను ఎక్కువగా క్యూరియాసిటీగా ఎదురు చూసేది ఈ దీనికోసమే. అంటే బొల్లావులతోటి డ్యాన్స్ చేస్తారండి, ఊపుగా చేస్తారనమాట. ఇక్కడ అంత లైట్గా అంటే బాగా చేశారు కొంతమంది, కొంతమందికి చేత అవ్వలేదు. బట్ బొల్లావులతోటి అది కూడా చూడండి భలే. ఈ గ్రీన్ షర్ట్ అతను చాలా బాగా చేస్తున్నారు కదా, అంటే అలవాటు ఉండి ఉంటుంది వాళ్ళకి. సో అంటే మార్చుకుంటూ మార్చుకుంటూ చేస్తూ ఉన్నారు, చాలా బాగా చేస్తారు. బొల్లావులతో డ్యాన్స్ అనేది ఫైట్లా ఉంటుంది, బొల్లావులు ఫైట్లా ఉంటుంది అనమాట డ్యాన్స్ అనేది. నా ఫేవరెట్ అది తిరునాలంటే. వెయిట్ చేస్తూ ఉండాను అనమాట ఎప్పుడెప్పుడు చేస్తారు ఇలాగని. సో ఫైనల్లీ చేస్తుంటే మీకు చూపిద్దామని రికార్డ్ చేశాను. సో అందరం వన వడపప్పు పానకం ఇచ్చేసి వచ్చామండి ఈవినింగ్. సో నైట్ మళ్ళీ అన్నదానం అన్నారు గంగమ్మ గుడిలో, అందుకని ఇంకా ఊరంతా గంగ అన్నదానానికి అయితే వచ్చారు. ఎందుకంటే ఇది ఊరంతా జాతర కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళారనమాట. సో ఇది మా ఇంటి దగ్గర లైటింగ్ అండి, రాధాకృష్ణులది కొత్తగా పెట్టారు, చాలా బాగుంది కదా, గ్రాండ్గా ఉంది. అండ్ ఇంకా అమ్మవారి ఇంటికి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఈవినింగ్ నైట్ వెళ్ళి నైట్ ఇంకా మళ్ళీ దండం పెట్టుకొని అమ్మవారికి ఇంకా అన్నదానం అవి పెడుతూ ఉంటే అందరూ కూడా అక్కడ ప్రసాదం అయితే తీసుకొని తింటున్నారనమాట. సో అంటే ఓ గ్రాండ్గా అన్నదానం అనేది ఉండదు కదా, ఊరంతా జాతర అంటే అందరికీ మామూలు భోజనం పెడతారు. సో మామూలుగా కేసరి అలా వేసి నార్మల్ ఫుడ్ అయితే పెట్టారు, సాంబారు పప్పు అంతేనమాట. అంటే పెళ్లి బంతిలాగా ఉండదు కదా అన్నదానం అంటే, చా అది చాలా అనిపించింది నాకు. ఇలాగా రోజు ఉన్నాయన్నమాట అన్నదానాలు, ఎందుకంటే అందరూ జాతరలో పాల్గొనాలి అంటే మా ఇంట్లో వండుకొని కడుక్కొని సరిపోతుంది కాబట్టి. సో వాళ్ళే ఇట్లాగా భోజనాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇంటింటికి ఇంత ఇంత అమౌంట్ అనేది కట్టారంట. సో ఇది అమ్మవారి గంగమ్మ గుడి దగ్గర లైటింగ్ అండి, చాలా బాగుంది. అండ్ మా వాడైతే టపాసులు కాలుస్తునేసరికి ఇంక ఏడుపు మల్లుకున్నాడు, అందుకని దూరంగా వెళ్ళిపోయాం గుడి దగ్గర నుంచి. దూరంగా వెళ్ళి ఇంకా లైటింగ్ అవన్నీ కూడా వీడియోస్ తీస్తూ వచ్చామండి. ఇలాగైతే గంగమ్మకి వడపప్పు పానకం అయితే సమర్పించుకున్నామండి. నెక్స్ట్ ఇంకా ఈ మూడు రోజులు ఇవి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటాయంట. సో అవన్నీ కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ మా హస్బెండ్ బెంగళూరు వెళ్ళున్నాడు, సో ఆఫీస్ కానీ అతను వచ్చాక మళ్ళీ మేము వెళ్తాము. అండ్ ఈరోజైతే అమ్మవారి గుడిలో డ్యాన్స్ మేబీ ప్రోగ్రామ్ ఉంది. సో ఖచ్చితంగా వెళ్ళాలి కదా. నైట్ ఉంటుంది, మ్యాక్సిమం నైట్ అంతా ఉంటుంది జాతర జాగారం లాగా. సో దానికోసం ఇంక వెళ్ళాలి. ఇంక జ్యువెలరీ అవన్నీ కూడా మేము లాకర్లో నుంచి తెచ్చుకోవాల్సిన టైం అయితే వచ్చింది. ఎందుకంటే ముందుగా తెచ్చిపెట్టుకోలేదు, ఆ రోజు తెచ్చిపెట్టేసుకుందాంలే అనుకున్నాం. సో తెచ్చుకు తెచ్చుకోవాలి, ఇంకా తెచ్చుకోలేదు. సో తెచ్చిపెట్టుకొని ఇంకా శారీస్ ఇవన్నీ కూడా ఇచ్చున్నాం కదా, బ్లౌజెస్ అవన్నీ కూడా తెచ్చుకోవాలి. అవన్నీ అన్నీ ఇచ్చేస్తే టైంకి ఇచ్చేస్తే హ్యాపీ, మంచిగా రెడీ అవ్వచ్చు. బ్యూటీషియన్ ఏం లేదు, జస్ట్ నార్మల్ మేకప్ వేసేసుకుంటాం ఇంట్లోనే. చూస్తూ ఉండండి. Thanks for watching.